అంతెందుకు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక రైటర్, లిరిక్ రైటర్ సుద్దాల అశోక్ తేజ ఎవరు అనుకుంటా, ఒక లిరిక్ రైటర్, చాలా ఉన్నాయి నువ్వు చెప్పాలంటే, ఒకటి చెప్తున్నాను టైంకి అడిగావు కాబట్టి. ఆయన పాటల రచయిత, అనుకోకుండా ఒక సినిమాకి పాటలు రాయాల్సి వచ్చింది. ఆయనకి ఏదో చిల్లా చితక యాక్సిడెంట్ అయ్యి ఏదో ప్రాబ్లం అయ్యి రాయలేకపోయాడు. mohn babu గారికి ఈ విషయం తెలిసి అయ్యో అయ్యో అని చెప్పి ఆయనకు ఒక పాతిక వేలు ఇవ్వండి అయ్యా అన్నాడు. అదే ఆయన మన సినిమాకి రాయట్లేదు సార్ అన్నాడు కింద ఉండేవాళ్ళు. నెక్స్ట్ సినిమాకైనా రాస్తాడు కదయ్యా, ఇప్పుడైతే ఇవ్వన్నాడు. నీకు అర్థమైందా? ఆయన అలాంటి మనిషి. సో ఆ బ్లడ్ ఎలా ఉంటుంది? విష్ణు గారైనా మనోజ్ అయినా సహాయం చేశారు. అండ్ శ్రీ విద్యానికేతన్ ఎలాంటిది, you know చాలా twenty five percent free education. So ఇట్లా సహాయం చేస్తాడు.
హ్మ్.
కానీ ఇంట్లో వీళ్ళ ప్రాబ్లం ఏంటంటే ఇచ్చిన ముక్కలు పనికొచ్చేవి వీళ్ళకి ఇచ్చాడు, పనికిరాంది నాకు ఇచ్చాడు అనే ఫీలింగ్లో ఆయన ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఫీలింగ్ అంటే ఈయన ఫీలింగ్ చెప్తున్నా. త్రీ బిహెచ్కేని ఇలా కట్ చేస్తాడు మూడు ముక్కలు.
హ్మ్.
హాలు బెడ్రూమ్ నీకు, డైనింగ్ ఇంకో బెడ్రూమ్ నాకు, మీదేంటి కిచెన్ బాత్రూమ్ నీకు అన్నట్టు.
<laughs>
నీకు అర్థం అంటే అలా ఫీల్ అవుతున్నాడు అంతే, ఏం లేదు.
అర్థమైంది. హ్మ్.
ఇదో రా చెరువు నీకు, ఈ పార్క్ నీకు, అదో ఆ కొండ నీకు అన్నట్టుగా హీస్ ఫీలింగ్ లైక్ that, అంతమించి ఏం లేదు.
హ్మ్.
అంటే పనికొచ్చి పనికిరాని ఆస్తి ఇచ్చాడు
అంటే ఇప్పుడు ఇ- ఇంకొకటి ఏంటంటే తను అన్నాడు, ఇది నేను సెకండ్ వైఫ్ పుట్టినా కాబట్టి నా మీద ఇంత వివక్ష చూపెడుతున్నారు అని చెప్పేసి తను అన్- ఉమ్.
కదా. ఇప్పుడు అది చెప్తా వినమ్మా, సెకండ్ వైఫ్ ఎక్కడో వర్షం కురిసిన రాత్రి మెరుపు మెరిస్తేనో ఉరుము ఉరుముతేనో రాలా, నీకు అర్థమైందా?
ఉమ్.
పుష్ప సినిమాలో లాగా నీ ఇంటి పేరు ఏమిట్రా అన్నట్టుగా రాలా. సొంత చెల్లి, వైఫ్కి సొంత చెల్లి, అక్క లేదు కాబట్టి నా కుటుంబాన్ని నేను చూసుకోవాలని ఆవిడ వచ్చింది. సొంత చెల్లి, అది బ్లడ్, అదే బ్లడ్ ఎక్కడి నుంచో రాలేదమ్మా. ఉరుము ఉరిమితే మెరుపు మెరిస్తే రాలా. మరి ఎందుకు చిన్న చూపు ఎందుకు ఉంటుంది?
అది మనోజ్ అంటున్నట్టు మరి వార్తలు వస్తున్నాయి.
మనం ఫీల్ అవ్వడం వేరు, వాళ్ళు చూడడం వేరు. ఇప్పుడు పెద్దోడేమో పద్ధతిగా చదువుతాడు, చిన్నోడు ఆకతాయి.
ఉమ్. ఉమ్.
నిన్ను దెబ్బేస్తారు, అన్నను ఎప్పుడూ కొట్టవు, నన్నే ఎప్పుడు కొడతావని ఫీల్ అవుతాడు పిల్లోడు.
కానీ ఇక్కడ చేసే అల్లరి మాత్రం
ఆ రియలైజేషన్ ఉండాలి కదా, అంతకుమించి ఏమీ లేదు.
ఉమ్. అంటే నేను ఇప్పుడు ఇది సందర్భంలో మాట్లాడొచ్చో లేదో నాకు తెలియదు కానీ శ్రీహరి శ్రీహరి గారు చనిపోయారు మనకి ఇప్పుడు మన మధ్యలో లేరు. కానీ తను కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, manchu manoj చిన్న ఉన్నప్పుడు పట్టపగలే క్రాకర్స్ అన్ని కొని దివాళీ అప్పుడు క్రాకర్స్ అన్ని కొని అవి రోడ్ మీదనే కాల్చేవాడు ఆ ఏజ్లోనే. అంటే తుంటరి వేషాలు అవి చాలా ఎక్కువ ఉంటాయి అని చెప్పేసి తనే చెప్పడం జరిగింది.
సో ఉన్నాయి బోల్డ్ అన్న ఎగ్జాంపుల్. ఇప్పుడు manchu manoj గురించి ఎందుకులే కానీ నేను అప్పటి నుంచి
ఉమ్.
సో what ever, ఈ ఈ చిన్న తమ్ముడు అయితే అలా ఫీల్ అయ్యేవాడు చిన్నప్పటి నుంచి.
హ్మ్.
నా మీదే వివక్ష, వీడికి ఏం లేదు, వాడికేమో ఆ సైకిల్, నాకేమో ఈ సైకిల్, వాడికేమో ప్యాంటు, నాకేమో నిక్కర్రా.
హ్మ్. నిక్కర.
You understand?
Yeah! Yeah!
ఇట్లాంటి ఫీలింగ్స్ అందరి ఇళ్ళల్లో ఉంటాయి. ఓహో, మొదటి పెళ్ళాము కాబట్టి ప్యాంటు, రెండో పెళ్ళాం కాబట్టి నాకు నిక్కరు, మొదటి పెళ్ళాం కాబట్టి వాడికి అది, రెండో పెళ్ళాం కాబట్టి నాకు ఇది, మొదటి పెళ్ళాం కాబట్టి వాడికి ఓరియో, రెండో పెళ్ళాం కాబట్టి నాకు మ్యారీ.
నెక్. హ్మ్. <chuckles> అబ్బబ్బా! ఆ!
కామెడీగా చెప్పాం కానీ బట్ నథింగ్ లైక్ that. అలా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు మా.
హ్మ్.
ఆ ఫీలింగ్ అలా ఫీల్ అయ్యి ఫీల్ అయ్యి జీవితకాలం బతికిన వాళ్ళు కూడా బోల్డంత మంది ఉన్నారు.
చాలా మంది ఉంటారు. హ్మ్. అన్ని పెద్దోడికే పెడతావు, నాకేం పెట్టట్లే అని చెప్పేసి అంటారు.
The only reason. అండ్ ఇంకొకటి, ఇప్పుడు ఇలా ఫీల్ అయ్యే మధ్యతరగతి అనుకో, మధ్యలోనే పోతుంది ఈ ఫీలింగ్. ఎందుకంటే తల్లిదండ్రులు అందరూ రోజు కనపడితే బాగుంటుంది. కొన్ని పెద్ద కుటుంబాలు ఏంటంటే నాన్నగారు వచ్చారంటే అదొక పండగ, ఎప్పటికో వస్తాడు నాన్నే, నాన్నగారు వచ్చారు, నాన్నగారు వచ్చారు, నాన్నగారు వచ్చారు అంటే అలా ఉంటుంది. అండ్ ఆయనకు బోల్డు పనులు, అప్పుడు కానీ రాడు. అన్న వచ్చాడు, అన్న వచ్చాడు, ఆయనకు బోల్డు పనులు, అక్క వచ్చింది, ఆయనకు బోల్డు పనులు. It happens లా, అంటే ఉంటాయి ప్రతిసారి. వాళ్ళకి రెగ్యులర్గా ఉండదు, వీళ్ళకి అది ఉండిపోతుంది.
హ్మ్.
ఎక్కువ పేరెంట్స్తో కాకుండా వీళ్ళతోనే ఉండాల్సి వస్తుంది, సెక్యూరిటీ సిబ్బందితో, సర్వెంట్స్తోనే ఉండాల్సి వస్తుంది. ఒకానొకడు ఇప్పుడు ఆయన ఒకప్పుడు ఐదు వందల సినిమాలు చేశాడమ్మా, ఐదు వందలు పైగా సినిమాలు. మరి ఆ రోజుల్లో ఇంకొకటి ఆర్టికల్స్ రాసినట్టు తప్పుడుగా సంపాదించాడు, తప్పుడు సంపాదన అంటున్నాం కదా. ఇప్పుడు ఏం సినిమాలు లేవు కదా, అన్ని ఎక్కడి అంటారు. ఆయన మురళీమోహన్ గారు ఉన్న టైంలోనేగా ఉన్నాడు, ప్రభాకర్ గారు ఉన్న టైంలోనే కదా ఉన్నాడు. మరి ఆ టైంలో ఐదు వందల సినిమాలు ఈయనగా చేశాడు, వాళ్ళందరూ చేయలేదుగా ఆ టైంలో. రాయుడు అనుకుంటా కదా ఐదు వందల సినిమా, రాయుడు లేకపోతే రాయలసీమ రామచంద్ర రాయుడు అనుకుంటా.
ఆ తర్వాత కూడా తీశాడు చాలా సినిమాలు.
చాలా చేసినప్పటికీ అంటే అది ఎప్పుడు వచ్చింది ప్రత్యూష, ఎంతకాలం అయింది?
హ్మ్. ఎప్పుడో. ప్రత్యూష చనిపోయి పదిహేను సంవత్సరాల పైన అయితుంది.
పదిహేను ఇరవై సంవత్సరాల ముందే ఆయన ఐదు వందల సినిమాలు కంప్లీట్ చేశాడంటే మరి ట్రూ కదా.
అబ్బో! బ్లాక్ అండ్ వైట్ నుంచెల్లి ఉన్నాడు కాబట్టి. హ్మ్.
అంటే ఆయన సంపాదించాడా అమ్మ, చిల్లర ఉండవా?
హ్మ్.
Then ఆ మధ్యలో చాలా సినిమాలు నిర్మించి పోగొట్టుకున్నాడు కదా, అది ఫ్లాప్ కదా, ఇది ఫ్లాప్ కదా, మోసగాళ్ళు ఫ్లాప్ కదా, సన్ ఆఫ్ ఇండియా ఫ్లాప్ కదా, దాని దగ్గర కూడా వస్తా. వ్యాపారాలు ఉన్నాయిగా, బోల్డ్ అన్ని వ్యాపారాలు, అవునా? అప్పటి నుంచే వ్యాపారాలు పెట్టుకున్నారు, బోల్డ్ అన్ని వ్యాపారాలు పెట్టారు కాబట్టి అది కూడా సెట్ అవుతుంది. It happens. ఇది సంగతి.
మరి రూమర్స్‌కి ఏంటంటారు మరి?
రూమర్స్ పేరులోనే ఉంది కదా రూమర్ అని, రూమరే అది. అండ్
అంటే దాంట్లో వాస్తవం లేదంటారా? ఇప్పుడు దాసరి నారాయణ గారికి నారాయణ గారి ఆస్తుల బినామీ అని చెప్పేసి ఒక వార్త హల్చల్ అవుతుంది. అండ్ ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు ఆయన కూడా కొన్ని ఆస్తులు ఈయన బినామీగా ఉన్నారని కొన్ని.
ఏ అమ్మా, ఎన్టీఆర్ మన వాళ్ళు ఏమన్నా అమాయకులా?
హ్మ్.
దాసరినారాయణరావు కొడుకులు మన వాళ్ళు ఏమన్నా అమాయకులా? లాక్కెళ్తే అడగడం వాళ్ళు అడగరా? వాళ్ళెవ్వరూ ఇప్పటిదాకా వచ్చి కంప్లైంట్ ఇచ్చిన దాఖలాలు లేవు. ఏ నీకు సంబంధించి ఐదు వందల కోట్లు నా దగ్గర ఉన్నాయంటే నువ్వు అడగవా? అడుగుతావుగా, కనీసం కేసు అన్న పెట్టవా? సరే నేను నిన్ను కొడతానేమో భయం ఉందేమో, నేను కేసు అన్న పెడతావుగా, అట్లీస్ట్ అది పెట్టడానికన్నా భయం ఉందేమో, కనీసం చెప్పుకుంటావుగా ఇద్దరికి. ఇప్పటివరకు ఎప్పుడైనా చెప్పుడు మాటలు విన్నామా? ఎవరు చెప్పలా. అలా వైరల్ అవుతుంది అంతే. అదేంటంటే ఈయన పడని వర్గం వాళ్ళు అలా వైరల్ చేశారు.
అదే అందుకే ఈయన మీద ఇన్ని వార్తలు వైరల్ ఉన్నాయి కాబట్టి నిన్న వీళ్ళు కొట్టుకున్నారన్న వార్త మార్నింగ్ నేను చూసినా కూడా నేను నమ్మలా, నేను నమ్మకుండా వాదించా యాంకర్తో, చిచ్చి అసలు గొడవలే ఉండవని చెప్పేసి.
హ్మ్. హ్మ్. మరి ఇప్పుడేమంటారు?
సీరియస్లీ అంటే ఇప్పుడు అయ్యింది కరెక్టే, బట్ దానికంటే ఒక రీజన్ ఉంటుంది.
ఇప్పుడు చూసారు. ఇప్పుడు ఇంత జరుగుతు
విషయం ఏంటి, ఇంట్లో ఏదో గొడవలు చిన్న పొరపచ్చాలు అందరి ఇళ్ళల్లోనూ ఉంటాయి, అందరి ఇళ్లలోనూ ఉంటాయి. వీళ్ళ ఇంట్లో మాత్రం బయటికి పోట్రే అయ్యే characters different, original characters different యాక్చువల్గా చెప్పాలి అంటే.
right. హ్మ్.
అండ్ నెక్స్ట్ ఇంట్లో మాట వినాలి ఎప్పుడైనా సరే. పైగా mohan babu గారు లాంటి వాళ్ళు ఉంటే ఆ ఇంట్లో ఆ మాటలే వినాలి.
హ్మ్.
ఈవెన్ తారకరత్న గారి పేరెంట్స్ కూడా అంతే స్ట్రిక్ట్. ఈ రోజు వరకు ఆ అమ్మాయిని యాక్సెప్ట్ చేయాలి అని.
అవును.
Then వాళ్ళు అంతే అమ్మా, వాళ్ళు అంతే స్ట్రిక్ట్. మాట అంటే మాట కట్టుబడి ఉంటారు వాళ్ళు. వాళ్ళు మాట మార్చారంటే వాళ్ళు నేను చనిపోయినట్టే లెక్క అన్నంత మాట మీద ఉంటారు. అట్లా పెరిగారు వాళ్ళు, అంతే. అదే డిసిప్లిన్ అది. నువ్వు దాన్ని ఇంకోలా చూడవచ్చు, ఈ రోజులు అందరు మారట్లేదా మీరు, నో మారను, మారకూడదు, మారితే మనిషి కాదన్నట్టుగా వాళ్ళు అలాగే ఉంటారు. మనం అడ్జస్ట్ అవ్వాలి, ఎందుకంటే తర్వాత తరం కాబట్టి మనం అడ్జస్ట్ అవ్వాలి.
హ్మ్. అంటే డిసిప్లిన్‌గా ఉండడం అనేది.
అంతేగాని వాళ్ళకి నేర్పొద్దు. ఈరోజు రేపు ఏంటి అందరు ఇలాగే తయారయ్యారు. తల్లి కనిపిస్తే ఒకప్పుడు తల్లి మాట వినే వాళ్ళందరూ, తల్లి అంటే ఇట్లుండేది బరువుగా, అమ్మో మా అమ్మ, అమ్మో మా అమ్మ. ఇప్పుడు ఏ ఉండ నీకేం తెలియదు ఊరుకో, ఏ ఉండ నీకేం తెలియదు ఊరుకో అంటారు. అవునా? అలా తయారైందమ్మ ప్రజెంట్ జనరేషన్లు మారాయి అంతే. పెద్దరికాలు అలాగే ఉన్నాయి, ఆ పెద్దరికం అలాగే ఉండింది, అది గౌరవించాలి మనం.
రైట్. ఇప్పుడైతే ఇద్దరు కొడుకులు వి- ఇప్పుడు మా mohan babu గారి మాట వినట్లేదు.
ఇక
సో దానికోసం ఇప్పుడు చిన్న శ్రీశైలం యాదవ్ ఎంట్రీ ఇచ్చినారా మరి ఎట్లా?
ఇకపోతే చిన్న శ్రీశైలం యాదవ్ గారు పెద్ద మనిషి. ఇప్పుడు అప్పట్లో రా అంటే సినిమా ఇండస్ట్రీలో ఏదైనా సమస్య ఉంటే దాసరి నారాయణరావు గారు ఉన్నారు. సో ఇప్పుడు ఏదైనా సమస్య వస్తే mohan babu గారు ఉన్నారు.
హ్మ్.
మరి mohan babu గారికే వచ్చింది కదా సమస్య, ఎవరో ఒకరు రావాలి కాబట్టి ఒక మూడో మనిషి వస్తే తప్పే ఉంది. పిల్లల్ని ఇప్పుడు ఆయన మాట, ఇప్పుడు నా కొడుకు ఇద్దరు నా మాట వినట్లా, మా మావయ్యో లేకపోతే బావయ్యో ఇంకెవడన్నా ఫ్రెండో లేకపోతే ఇంకా ఎవరో వస్తే మాట వింటారు కదా, విని ఆయన్ని పిలుచుకుంటే తప్పే ఉంది, అక్కడ సెటిల్ అవుద్ది కదా.
హ్మ్.
అంటే ఇంటి పరువు రోడ్డుకి వెళ్ళడం ఎందుకనే కదా వీళ్ళు సెటిల్ చేసుకునేది. అండ్ now మనోజ్ని కొట్టడం తప్పేనా, దీని గురించి మాట్లాడుకుంటే అంటే విషయం ఏంటంటే ఆళ్ళగడ్డ మొత్తం అట్టుడికిపోయిందంట. ఇంకో ఆర్టికల్, మా అల్లుడినే కొడతావా అని చెప్పేసి, అంటే సంక్రాంతి వస్తుంది అల్లుడు ఇలా వస్తాడు అనుకుంటే ఇటు ఇటు తిప్పి ఇట్లా అయిపోయాడు, దానికి వాళ్ళకి మండింది.
హ్మ్.
అట్లా అని చెప్పేసి తీయండ్రా బండ్లు ఎత్తండ్రా కత్తి అని చెప్పేసి అక్కడి నుంచి తండోపతండాలుగా బండ్లు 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 లారీలు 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 ఏ ఏ అని ఇట్లా mohan babu ఇంటి మీదకి వస్తున్నాయంట. ఈ ఆర్టికల్ ఎందుకు అవుతుందో తెలుసా? mohan babu గారి ఇంటి ముందు సెక్యూరిటీ ఉంది, బౌన్సర్స్ ఉన్నారు,
హ్మ్. ఏంది బౌన్సర్స్ కథ ఏంది అసలు?
నాకు బౌన్సర్స్ ఉన్నారంట.
అక్కడి నుంచి వాళ్ళు వస్తున్నారు అందుక.
ఇట్లా అని వస్తున్నందుకు విషయం ఏంటంటే మొన్న దొంగతనం జరిగింది ఆ ఇంట్లో, నిన్న మొన్న ఈరోజేమో ఇంటి మనిషిని ఎవరో కొట్టిన దాఖలాలు.
అవును. ఆ డ్రైవర్ సంథింగ్ ఎత్తుకెళ్ళారు. హ్మ్.
ఇంట్లో ఏవేవో జరుగుతున్నాయి. మన ఇంట్లో ఏదైనా జరిగేసరికి అందరూ వస్తారు, ఏంటి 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 అని. జస్ట్ వాళ్ళ ప్రైవసీ వాళ్ళకు ఉండాలి కాబట్టి కంచుకోటలాగా బౌన్సర్స్ని పెట్టుకున్నారు. తప్పే ఉందమ్మా, తప్పేం లేదు.
హ్మ్.
అండ్ నెక్స్ట్ ఇంకా అదే అది ఎక్కడో ఊరవతలు ఉంది కాబట్టి. అండ్ ఇంకొకటి, ఆళ్ళగడ్డలో అంటే అన్నదమ్ములు కొట్లాడుకున్నారు కదా, మంచు మనోజ్ ఫ్యాన్స్ అందరూ కలిసి ఆళ్ళగడ్డలో కన్నప్పని బ్యాన్ చేస్తారంట. రాయలసీమలో కన్నప్ప బ్యాన్. రాయలసీమ అంటేనే mohan babu, రాయలసీమ రామణ చౌదరి.
హ్మ్.
వాళ్ళు ఎందుకు అలా ఉంటారు చెప్పు? But it happens. అట్లాంటి వార్తలన్నీ పుట్టిస్తున్నారు, చిత్ర విచిత్రమైన న్యూస్లు. పొద్దున్న లేసి మళ్ళీ ఇంకొక మీమ్, పెదరాయుడు మీద కార్టూన్, ఇది నాకు నచ్చింది, పర్లే బాగానే ఉంది. పెదరాయుడు అంటే చాలామంది స్పూఫుల్ చేశారు, భార్య అంటే అంటే ఇప్పుడు కొబ్బరి మట్ట కూడా అలాగే వచ్చింది కదా.
<chuckles> అదే.
ఒక మేమ్ రాశాడు ఒకడు, మనోజ్ మొహం విష్ణు మొహం, ఆస్తి నాది కాదు నాది అంటే మీరెవరిది కాదు నాది అని మంచులక్ష్మి వస్తుంది అనమాట.
<chuckles>
ఈయన పెదరాయుడు ఇలా ఉంటాడు. అలా ఒక మీము నచ్చింది నాకు, ఒక ఫసక్ అనేలాగా. ఇప్పుడు ట్రోలర్స్ని విష్ణు ఎంత ఎలాంటి వాడు అంటే, ట్రోలర్స్ అందరినీ పిలుచుకొని వాళ్ళ మీదే ట్రోల్ చేసేవాళ్ళు, వాళ్ళందరినీ పిలుచుకొని మీటింగ్ పెట్టి మా బాగా మాట్లాడుకున్నాడు.
హ్మ్.
అట్లా అంటే నువ్వు మంచిగా చెప్తే మంచిగానే తీసుకుంటారు వాళ్ళు కూడా. ఇప్పుడు ఇది కూడా సరదాగానే ఉందిగా, నాకైతే బాగా నచ్చింది, ఇది బాగుంది. పెదరాయుడు మీద కార్టూన్లు గిట్టులు బోల్డ్ అని వచ్చాయి, ఇది ఒకటి అలాగా.
హ్మ్.
సో ఇన్ని రకాలుగా వీళ్ళ మీద విమర్శలు ఇట్లాంటివన్నీ అవుతున్నాయి. అండ్ మళ్ళీ అమ్మో అసలు విషయం, మంచు విష్ణు కిడ్నాప్ అంట. అదేంటంటే భూమా అఖిలప్రియ అప్పుడు ఎప్పుడో చిన్న ఆస్తి గొడవలు వస్తే హఫీజ్పేట అది గట్టు పంచాయతీ, దానికోసం ప్రాపర్టీ కోసం ఎవరినో కిడ్నాప్ చేసింది వాళ్ళ భర్త అయినా వాళ్ళ తమ్ముడు కలిసి ఒక కేసు ఉంది.
హ్మ్.
ఆ ఎవడి కోసం ఏదో ఇక్కడ సమస్య వస్తేనే ఇట్లా కిడ్నాప్ చేశారు. సొంత అల్లుడిని ఎవడో కొట్టాడని తెలిస్తే అది కూడా మంచు విష్ణు చేయించని చెప్తే ఏంటి వెంటనే మంచు విష్ణుని కిడ్నాప్ చేసి, పైగా ఆస్తి కోసం అంటే ఖచ్చితంగా కిడ్నాప్ చేసి ఆస్తి ఇస్తేనే మంచు విష్ణుని వెనక్కిస్తాం అంటదని ఒక ఆర్టికల్ చూడు. ఎందుకంటే వాళ్ళు ఫ్యాక్షనిస్టులు అంటే
అస అసలు ఇక్కడ నాకొక ఇప్పుడు ఇదంతా విన్న తర్వాత నాకొక డౌట్ ఉంది. ఏంటంటే అసలు వీళ్ళిద్దరి మధ్య నిజంగానే ఆస్తి తగాదాలు వచ్చినాయా? లేకపోతే ఇది కూడా ఈ ఆస్తి తగాదా అనేది కూడా లేదు, ఏ న్యూస్ లేక ఇది న్యూస్‌ని ఒక న్యూస్ కంటెంట్ లెక్క యూజ్ చేస్తున్నారా? ఏందసలు?
ఏమీ లేదమ్మా, వాళ్ళ ఇంట్లో జరిగిన ఒక పంచాయతీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మనం మాట్లాడొద్దు దీన్ని, మనమే కాదు ఎవరు మాట్లాడొద్దు.
హ్మ్. హ్మ్.
ఒక ఒక ఇంటి సమస్య అది, నీకెందుకు నాకెందుకు? వాళ్ళ సినిమా గురించి నీకేమైనా సమస్య ఉందా? ఆ షూటింగ్ సెట్లో ఎవడన్నా చచ్చిపోయాడు, ఇంకేదో అయ్యింది, లైట్ పడి ఒక మనిషి కాలు ఇరిగింది, ఇలాంటివి ఉంటే మనం మాట్లాడదాం, ఏమయ్యా ఇది తప్పు. ఇప్పుడు నిన్న పుష్ప సంధ్య థియేటర్ దగ్గర ఏదో అయిందంటే నలుగురు మాట్లాడుకోవట్లా.
హ్మ్.
ఇట్లాంటి ఘటనలు ఉంటే మాట్లాడుకోండి. ఇంకేదైనా రాజకీయ పరంగా వాళ్ళు ఏదైనా పార్టీలో కొత్త పార్టీలో చేరితే మాట్లాడుకో, ఇంకేదైనా పార్టీని విమర్శించినా ప్రశంసించినా ఎక్కడైనా కనిపించినా ఏమైనా స్పీచ్ ఇచ్చినా నువ్వు మాట్లాడు.
వాళ్ళ ఇంట్లో జరిగే పర్సనల్ విషయాలు, మొగుడు పిల్లలు కొట్టుకుంటే నీకెందుకు, అన్నదమ్ములు కొట్లాడుకుంటే నీకెందుకు, అక్క చెల్లెలు కొట్లాడుకుంటే నీకెందుకు, ఇద్దరు ఆడపడుచులు కొట్టుకుంటే నీకెందుకు, తిట్టుకుంటే నీకెందుకు, కలుసుకుంటే కూడా నీకెందుకు? కలుసుకున్నారంట కలుసుకున్నారంట మళ్ళీ వాళ్ళ ఇంట్లో పార్టీ అయితే అందరు వచ్చాడు, వీళ్ళు వస్తా, వీడు రాలేదంట, వీడు రాలేదంట, వీడు రాలేదంట, ప్రతిదీ న్యూసేమా.
అది కూడా న్యూస్ చేసేస్తారు.
వాళ్ళు వస్తే నీకెందుకు, రాకపోతే నీకు, మళ్ళీ వచ్చిన ప్రాబ్లమే. ఆ ఎంతసేపు ఉన్నావు, ఏదో చుట్టూ చూపులా ఇట్టొచ్చి అట్టపోయావంట.
వాళ్ళకున్న బిజీ స్కెడ్యూల్లో వాళ్ళు వచ్చి టైం స్పెండ్ చేసి వెళ్ళడమే ఎక్కువ. ఎంతసేపు ఉన్నావు ఇవాళ రేపు నార్మల్ పీపుల్కే అవ్వట్లే, ఆఫీస్కి వెళ్ళేసి వచ్చి అన్ని అటెండ్ అవి చేసుకోవడమే. ఎంత పెద్ద సెలబ్రిటీస్ వాళ్ళకి ఎట్లా సెట్ అవుతుంది, అది కూడా ఆలోచించాలి కదా.
సో అది కూడా ఆలోచించాలి. సో ఇది ఓవరాల్గా జరిగిన సిట్యువేషన్. దీన్ని ఎవరు ఎన్ని రకాలుగా తీసుకున్నా పర్లేదు, కానీ ప్లస్ నేను ఒకటే అడుగుతున్నా, I mean request చాలామందికి, ఒక ఇంటి సమస్య వీళ్ళిళ్ళనే కాదమ్మా, ఇంతకుముందు కూడా అల్లు ఫ్యాన్స్ మీద మెగా ఫ్యాన్స్ గొడవ, వాళ్ళు ఇట్లయిందంటే అట్లయింది, ఆయన తిట్టాడంటే ఈయన కొట్టాడంటే వద్దు,
కానీ ఈరోజు ఏమైంది, చిరంజీవి ఉన్న ఆయన హగ్ చేసుకున్నారు, స్వీట్లు తినిపించుకున్నారు.
అంద అందరూ బాగా వద్దు. ఎప్పుడు కూడా ఎవరి గొడవలు ఉన్నా గొడవ ఉండొద్దు, మనకు అనవసరం. వాళ్ళ గురించి, వాళ్ళ సినిమాల గురించి, రాజకీయాల రాజకీయాల గురించి, సోషల్ మీడియా సోషల్ మీడియాలో దాని గురించి మాత్రం మాట్లాడదాం. వ్యాపారాలు చేసా వ్యాపారాలు లాభం వస్తే లాభం వచ్చింది, పర్సనల్ లైఫ్లోకి ఎప్పుడు ఎవరి గురించి వెళ్ళొద్దు, తప్పది.
పర్సనల్ లైఫ్లోకి వెళ్ళొద్దు. రైట్. సో మొత్తానికైతే ఈ మరి ఈ స్టోరీ ఎక్కడ ఎండ్ అవుతుందో, దీనికి శుభం కార్డ్ ఎక్కడ పడుతుందో అని నేను కూడా ఎదురు చూస్తున్నాను. Thank you so much అండి.
Thank you so much.